Hi friends, once again welcome to Harshith PK channel. ఈరోజు వీడియోలో RAILONE యాప్లో తత్కాలు ఏ విధంగా ఈజీగా మనం బుక్ చేసుకోవచ్చు, ఈ విధంగా చేస్తే 100% టికెట్ బుక్ అవుతుందన్నమాట, కన్ఫర్మ్ అవుతుంది. సో ఆ ప్రాసెస్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ RAILONE యాప్ ఓపెన్ చేస్తున్నాను.
ఇక్కడ మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది కదా. ఫస్ట్ రిజర్వ్డ్ అని మనకి ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాలనుకుంటున్నామో ఆ స్టేషన్లో ఎంటర్ చేయాలి. సో నేను ఇక్కడ సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం తత్కాల్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సో అవి ఎంటర్ చేశాను. డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తత్కాల్ ఎప్పుడు నెక్స్ట్ డే డేట్ ఉంటుంది కాబట్టి సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత మనం తత్కాల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ట్రైన్ ఎందులో అయితే ఎక్కువ అవైలబిలిటీ ఉంటుందో అండ్ మన టైం కన్వీనియంట్ బట్టి మనం ట్రైన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను గరీబ్ రథ్ సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లో ఒకటే క్లాస్ ఉంటుంది కాబట్టి సో థర్డ్ ఏసీ సెలెక్ట్ చేసుకున్నాను. 10 అవ్వగానే వెంటనే మనకి బుకింగ్ అలో చేయదు. ఒకసారి మనం రిఫ్రెష్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత యాడ్ న్యూ ప్యాసింజర్ లిస్ట్లో యాడ్ న్యూ కొట్టి మనం ప్యాసింజర్ లిస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేము, ఏజు కరెక్ట్గా ఇవ్వాలి యాజ్ పర్ ఆధారు. అలాగే నెక్స్ట్ బెర్త్ ప్రిఫరెన్స్ అనేది పక్క మనము ఏదో ఒకటి క్లిక్ చేయాలి. నెక్స్ట్ అడిషనల్ ప్రిఫరెన్సెస్ కింద book only if confirm berths are allotted అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఒకవేళ బెర్త్ కన్ఫర్మ్ అయితేనే టికెట్ బుక్ అవుతుంది, లేదంటే అవ్వదు. అది క్లిక్ చేయకపోతే మనకి వెయిటింగ్ లిస్ట్ టికెట్ వచ్చేస్తుంది. సో అది మనం క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్చాకి వెళ్ళిపోవాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మనం బుక్ రివ్యూ అని చెప్పేసి బుక్ now click చేయాలి. నెక్స్ట్ పేమెంట్ మోడ్కి వెళ్తుంది. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే IRCTC wallet అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో కనుక మీరు ముందే అమౌంట్ యాడ్ చేసి పెట్టుకుంటే డైరెక్ట్గా పేమెంట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో అప్పుడు మనకి టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ 100%లో 80% వరకు ఛాన్స్ ఉంటుంది. సో మనం పేమెంట్లోకి వెళ్ళి PhonePe, Google Pay, third party apps select చేసుకుంటే అది ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు లేట్ అవుతుంది, మనకి టికెట్ దొరికే ఛాన్స్ ఉండదు. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా పాటించండి.
నేనైతే IRCTC వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకోలేదు, నేను ముందు చూసుకోలేదన్నమాట. సో అప్పటికప్పుడు యాడ్ చేస్తే మనకి యాడ్ అయ్యేసరికి టైం వేస్ట్ అయిపోద్ది, మనకి బుకింగ్ అనేది అవ్వదు. సో నేను ఫోన్పే ద్వారా వెళ్తున్నాను అనమాట. సో ఫోన్పే సెలెక్ట్ చేసుకున్నా. ఫోన్పే సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి టికెట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో పేమెంట్ సక్సెస్ఫుల్ చూపించింది కదా, ఇప్పుడు మనకి ఆటోమేటిక్గా టికెట్ అనేది బుక్ అయిపోతుంది. మనం బ్యాక్ చేయడం కానీ ఏం చేయకూడదు, ఆటోమేటిక్గా IRCTCకి రీడైరెక్ట్ అవుతుందన్నమాట ఫోన్పే నుంచి.
నెక్స్ట్ రైల్వే కోసం ఇంకో వీడియోలో ఫుల్ డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, stay tune Harshith PK channel.